వీధు పట్టణం నేడు రక్షకుడు నీ కొరకు పుట్టిన్నాడు ఈయన ప్రభు క్రీస్తు లుకస్ వార్త రెండో అధ్యాయము పదకొండో వచ్చిన క్రీస్తు ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసెఫ్ నాకు ప్రధానం చేయబడిన తర్వాత వారేకము కాకమును పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండను మధ్య వార్త ఒకటో అధ్యాయము క్రీస్తు మన కొరకు జన్మించిన క్రీస్తును జ్ఞాపకము చేసుకుంటున్నాడు పాపులను రక్షించటకు వచ్చింది అనగా రక్షకుడు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను సర్వసృష్టికి సువార్తను ప్రకటించటలో మనము నిమగ్నమై ఉన్నాము సువార్త వలన ప్రజలు రక్షణ పొందుతున్నారు సారాంశం ఏమిటంటే సమాధి మూడు క్రీస్తు సజీవునిగా లేచుట ఈ మూడు సంఘటనలు ఒకటి మనస్సు రెండు నీటి బ్యాప్టిజమము మూడు పరిశుద్ధాత్మవరమునకు సాదృశ్యముగా ఉన్నవి ఆనాడు పశువుల పాకలో జన్మించిన క్రీస్తు నేడు మన హృదయమందు జన్మించుగాక గాక ఆమె మన మోజస్ ప్రేర్ టవర్ అండ్ మినిస్ట్రీస్ భాగస్వాములందరికీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి నామమున నేడు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుచున్నాము